V2 news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti నియోజకవర్గం ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. ముస్లిం మైనారిటీల కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టామన్న ఎమ్మెల్యే. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో పోటెత్తిన భక్తులు మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు. ఉగాది సందర్భంగా srikalahasti ఆలయంలో స్వామి అమ్మవార్లకు ఊరేగింపు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అర్చకులు. రంజాన్ సందర్భంగా srikalahasti లో ముస్లిం సోదరుల సామూహిక ప్రార్థనలు. వక్ఫ్ బోర్డు బిల్లుకు నిరసనగా నల్ల బ్యాడ్జీలు ధరించడం ముస్లిం మైనారిటీలు. తిరుమలలో మరోసారి నిఘా వైఫల్యం. అన్యమత వస్త్రధారణతో తిరుమలకు చేరుకున్న వ్యక్తి. ఇక డీటెయిల్స్ చూస్తే రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని srikalahasti లోని ముస్లిం సోదర సోదరీమణులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీల కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా వెల్లడించారు. రంజాన్ పవిత్ర మాసం పురస్కరించుకుని నెల రోజుల పాటు కఠినమైన ఉపవాస దీక్షలు ఉండి నేడు ఉపవాస దీక్షలు విరమిస్తూ భక్తి శ్రద్ధలతో రంజాన్ పర్వదినాన్ని ప్రత్యేక ప్రార్థనా మైదానంలో నమాజులు నిర్వహించుకుని నేడు పండుగ నిర్వహించుకుంటున్న నియోజకవర్గంలోని ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ముస్లింల సంక్షేమానికి ఉమ్మడి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, ముస్లింల సంక్షేమానికి తమ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ముస్లిం అభ్యర్థికి కృషి చేస్తుందని తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో తాను నడుస్తూ నేడు srikalahasti లోని ఎస్వి యూనివర్సిటీ కళాశాల వద్ద ఉన్న ప్రార్థనా మైదానం నందు ముస్లింలు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ప్రార్థనలు నిర్వహించే విధంగా ప్రార్థనా మైదానాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశామని తెలియజేశారు. ఇక రానున్న రోజుల్లోని srikalahasti లో ఉన్నటువంటి మరికొన్ని ప్రార్థనా మైదానాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది ముస్లింల అభివృద్ధికై మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు.
ونبينا محمد وآله وصحبه ما لم.
ముసల్మాన్ కలిసి పాస్టర్గా IT college ముందు మైనారిటీలు నైట్
ఈ పండగలు అనేది మంచిది. అందులో రంజాన్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మా ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ ముబారక్. सबके ऊपर अल्लाह का करीम रहेगा. सब जने इंशाअल्लाह पूरा हैप्पीनेस के साथ रहने के लिए सब जने को अल्लाह को प्रे कर रहा है। सो फिर से सब जने को, मेरा भाई बहनों को, srikalahasti में सब जने मेरे भाई बहनों को రమదాన్ ముబారక్. దాని తర్వాత ఇప్పుడు ఏవైతే ఉందో లాస్ట్ టైం ప్రామిస్ చేశానో దాని విధంగా మన వాల్ కూడా స్వామి వారికి.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామి వారికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో వరుస సెలవులతో పాటు సోమవారం కావడంతో భక్తులతో ఆలయం పోటెత్తింది. ఆలయంలోని రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, PRO Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయంలో ఉగాది సందర్భంగా స్వామివారి సింహాసనంపై జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు చప్పరం వాహనంలోని కొలువు తీర్చి పురవీధులలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని మంగళహారతులు పట్టారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయంలో ఉగాది సందర్భంగా స్వామివారు సింహాసనంపై జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు చప్పరం వాహనంలో కొలువు తీర్చి పురవీధులలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని మంగళహారతులు చేపట్టారు. ఆలయ అలంకార మండపం వద్ద స్వామి అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకాలు చేసి తదుపరి వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా స్వర్ణ ఆభరణాలు జాడతో అలంకరించి పూజలు చేసి స్వామి అమ్మవార్లకు రాక్ష తిలకం దిద్ది తదుపరి స్వామివారు సింహాసనంపై జ్ఞానప్రసూనాంబ అమ్మవారు చప్పరం వాహనంలోని కొలువు తీర్చి నాలుగు మాడవీధులలో భక్తులకు దర్శనమిచ్చారు. విశేష భక్తజనం స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలోని కార్యనిర్వహణాధికారి Bapireddy, deputy EO NR Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu మరియు ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti శుకబ్రహ్మ ఆశ్రమంలోని శ్రీ విశ్వావసు నామ సంవత్సరం పంచాంగ శ్రవణాన్ని ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానంద గిరి స్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ఏడాది వర్షాలు సాధారణంగా ఉంటాయని, ధరల భారం అధికంగా ఉంటుందని, తృణధాన్యాలు బాగా పండుతాయని, సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుందని పంచాంగ శ్రవణం కర్త పృథ్వీ శర్మ వెల్లడించారు. శ్రీకాళహస్తిలోని ఆధ్యాత్మిక నిలయంలో శుకబ్రహ్మ ఆశ్రమంలో ఆదివారం రాత్రి పంచాంగ శ్రవణాన్ని చేపట్టారు. ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామి ఆధ్వర్యంలో వేద పండితులు వేద శ్రవణం నిర్వహించారు. అనంతరం పంచాంగకర్త వేద పండితులు పృథ్వీ శర్మ పంచాంగ శ్రవణం చేస్తూ ఈ ఏడాది మిశ్రమ ఫలితాలు ఉంటాయన్నారు. అధికంగా ఇతి బాధలతోటి జనులు ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు అన్నారు. వర్షాలు సాధారణంగా ఉంటాయని, ధరలు భారం ప్రజలకు తప్పదన్నారు. తృణధాన్యాలు బాగా పండుతాయి అన్నారు. ప్రకృతి వైపరీత్యాలు ఉంటాయన్నారు. సెప్టెంబర్ 7న సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ స్వామీజీలు, భక్తులు పాల్గొన్నారు. srikalahasti దేవస్థానంలో డోలు విద్వాంసుడు మునిమల్లికార్జున్కు రాష్ట్ర ప్రభుత్వంచే ఉగాది పురస్కారం లభించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా సంగీత విభాగంలో డోలు విద్వాంసుడు ముని మల్లికార్జున్ పురస్కారాన్ని అందుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో డోలు విద్వాంసుడిగా విధులు నిర్వహిస్తున్న ముని మల్లికార్జున్ ఉగాది పురస్కారానికి ఎంపికై రాష్ట్ర ప్రభుత్వంచే ఉగాది పర్వదినాన పురస్కారాన్ని అందుకున్నారు. అమరావతిలో జరిగినటువంటి ఉగాది వేడుకల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఉగాది పురస్కారాన్ని డోలు విద్వాంసుడు ముని మల్లికార్జున్ అందుకున్నారు. సంగీత విభాగంలో డోలు విద్వాంసుడిగా విశేష ప్రతిభ కనబరుస్తున్న ముని మల్లికార్జున్ను ప్రభుత్వం పురస్కారానికి ఎంపిక చేసి సత్కరించింది. పలువురు ముని మల్లికార్జున్ని అభినందించారు.
srikalahasti దేవస్థానం నందు సంగీత విభాగం నందు పనిచేస్తున్నాను. నా సేవలు గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఉగాది పురస్కారాలకు నన్ను ఎన్నుకున్నారు. నిన్న జరిగిన ఉగాది పురస్కారాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతినందు భరతమాత షీల్డ్ మరియు ప్రశంసాపత్రం అందజేసి సంగీత విభాగంలో నా నైపుణ్యతను ఆయన అభినందించినారు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వరుని సన్నిధిలో వరుస సెలవులు రావడంతో అధిక సంఖ్యలో భక్తులు వచ్చారు. దీంతో ఆలయంతో పాటు పరిసర ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడాయి. మొదటి, రెండవ గోపురం నుండి వచ్చే భక్తులు క్యూ లైన్లలో భారీగా భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. భక్తులకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు తగు ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తుల తాకిడి ఎక్కువగా ఉండటంతో ధర్మ దర్శనానికి దాదాపు 3 గంటల సమయం పడుతుంది. ప్రత్యేక దర్శనానికి గంట, గంటన్నర సమయం పడుతుంది. భక్తులకు త్రాగునీరు అందుబాటులో ఉంచారు. వేసవి తాపం నుండి సేద తీరుటకు అధికారులు కూలర్లను ఏర్పాటు చేశారు. srikalahasti లో రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని ముస్లిం సోదరులు సామూహిక ప్రార్థనలు నిర్వహించారు. srikalahasti లోని అయ్యలనాడు చెరువు, ఈదులగుంట చెరువులోని ఈద్గాలోని సామూహిక ప్రార్థనలు నిర్వహించారు. స్థానిక మసీదులోనూ ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన వక్ఫ్ బోర్డు బిల్లును నిరసిస్తూ ముస్లిం సోదరులు నల్ల బ్యాడ్జీలతో ప్రార్థనలో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు బిల్లును పాస్ కాకుండా చేయాలని ముస్లిం మైనారిటీ నాయకులు కోరారు. రంజాన్ పండుగ పర్వదినాన్ని ముస్లిం మైనారిటీ సోదరులు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. srikalahasti లో ముస్లిం సోదరులు సామూహిక ప్రార్థనలు చేపట్టారు. srikalahasti లోని అయ్యలనాడు చెరువు, ఈదులగుంట చెరువులోని ఈద్గాలో ముస్లిం సోదరులు సామూహిక ప్రార్థనలు జరిపారు. పట్టణంలోని ఆయా మసీదుల్లోనూ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన వక్ఫ్ బోర్డు బిల్లును నిరసిస్తూ ముస్లిం సోదరులు నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రార్థనలో పాల్గొన్నారు. అల్లా దయ కోసం సాంప్రదాయ పద్ధతిలో ప్రార్థించి అందరినీ చల్లగా చూడాలంటూ ప్రార్థనలు చేశారు. ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులు పరస్పరం ఈద్ ముబారక్ చెప్పుకొని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. పలువురు హిందూ సోదరులు ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ తెలిపారు. ఈదులగుంట ఈద్గాలోని టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ చెప్పారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తరపున శుభాకాంక్షలు తెలిపారు. ముస్లిం సోదరులు సాంప్రదాయ పద్ధతిలో రంజాన్ పండుగ నిర్వహించుకుంటున్నారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు మాట్లాడుతూ అల్లా దయ అందరిపై సమానంగా ఉండాలని, అందరూ ఆనందంతో ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేశామన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ బోర్డు బిల్లు వ్యతిరేకిస్తూ నల్ల బ్యాడ్జీలను ధరించి ప్రార్థనలు చేశామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని ముస్లింలందరూ వ్యతిరేకిస్తున్న ఈ బిల్లు పాస్ కాకుండా చేయాలని కోరారు.
ఈద్ ముబారక్. గత ఒక నెలగా మన ముస్లిం సోదరులు సోదరిమణులు అకుంఠ దీక్షతో ఈ రంజాన్ మాసం అంతా ఉపవాసాల నుండి ఈ దేశము, ఈ రాష్ట్రము, ఈ srikalahasti నియోజకవర్గము సుఖ సంతోషాలతో అందరూ కలిసిమెలిసి హిందూ ముస్లిమ్స్ బాయ్ బాయ్ అన్నట్టు కలిసిమెలిసి ఉండాలని, వాళ్ళ త్యాగానికి అల్లా గుర్తించి వారి కుటుంబాలంతా చల్లగా ఉండాలని, అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మరి గత ప్రభుత్వంలో మనం అందరం చూసాం, మన ముస్లిం సోదరులకు జరిగిన అన్యాయం, వక్ఫ్ బోర్డు భూములను కూడా వీళ్ళ దగ్గర నుంచి లాక్కొని వాళ్ళు కాజేయటము, అమ్ముకోవటం కూడా జరిగింది. మరి ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు అజీజ్ మన నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిని వక్ఫ్ బోర్డు చైర్మన్గా చేయడం జరిగింది. ఆ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్గా చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డు భూములంతా పోయిన గత ప్రభుత్వంలో అన్యాక్రాంతమైన భూములన్నీ కూడా మీరు సేకరించి వక్ఫ్ బోర్డుకు ఒప్పజెప్పాలనే బాధ్యత కూడా ఆయనకు ఒప్పజెప్పున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముస్లిమ్స్ పైన ప్రతి ఒక్కరిని బాగుండాలి, వాళ్ళ వక్ఫ్ భూములు కాపాడుకోవాలి, ముస్లిం సోదరులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఆర్థికంగా బాగా ఉన్నతమైన స్థానానికి రావాలనేది ఆయన ఎప్పుడూ తలుస్తూనే ఉంటాడు. అందులో భాగంగానే 1,50,00,000 రూపాయలు ఈ రంజాన్కు కూడా ఆయన నిధులు ఇఫ్తారు విందుకు నిధులు విడుదల చేయడం కూడా జరిగింది. మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలాగుందో అలాగే srikalahasti పట్టణంలో గత 30 సంవత్సరాలుగా కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మన ముస్లిం సోదరులకు ప్రార్థనా మందిరం ప్రార్థన చేసుకునే దానికి స్థలమంటూ లేదని గమనించి దాదాపు 2 ఈద్గాలకి వేల కోట్ల వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు కూడా ఇవ్వటం జరిగింది. ఆ రోజు నుంచి ఆయన షాదీ మహల్ అయితేమి ఈద్గాల్ని కూడా చాలా అభివృద్ధి చేయటం కూడా జరిగింది.
ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు వక్ఫ్ సవరణ బిల్లు 2024కి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలో భాగంగా శనివారం srikalahasti పట్టణంలో ఈద్గాలో ఈద్ నమాజ్ సందర్భంగా ముస్లిం సోదరులు నల్ల రిబ్బన్లు కట్టుకుని తమ యొక్క నిరసనను తెలియజేశారు. వక్ఫ్ సవరణ బిల్లు 2024 వ్యతిరేకించాలని అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మత పెద్దలు మహమ్మద్ షరీఫ్ రియాను మాట్లాడుతూ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లును ముస్లింలందరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నామన్నారు. ఈ బిల్లు పాస్ కాకూడదని ప్రార్థన చేస్తున్నట్లు తెలిపారు. srikalahasti ఎమ్మెల్యే ద్వారా సీఎంకు కూడా తమ ఆవేదన తెలిపి ఈ బిల్లుకు మద్దతు తెలపకూడదని వారు కోరారు.
ప్రతీక. రంజాన్ నెలలో ముస్లిం సోదరులు కఠిన ఉపవాస దీక్షలు, ఆధ్యాత్మిక చింతన, సేవా మార్గాలు, మత సామరస్యాన్ని కలిగి ఉంటారు. ఈ రంజాన్ నెలలో నా అమీర్, నా చోటా, నా బడా, నా కాలా, నా గోరా, సవి ఏకే, అందరూ ఒకటే అనే విధాన నినాదంతోనే ముస్లిం సోదరులందరూ రంజాన్ పండుగని, ఈదుల్ ఫితర్ని జరుపుకుంటారు. ఈ ఈదుల్ ఫితర్ ఈ సందర్భంలో మన ఈద్గా అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి పథంలో నడిపిన మన కాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్న ముస్లిం సోదరుల తరఫున, అందరి తరఫున. అలాగే ఈ పారిశుద్ధ్య కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ సిబ్బందికి, అలాగే పోలీస్ వారికి, అలాగే మీడియా ప్రతినిధులందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్న ముస్లిం సోదరులు అందరి తరఫున. ముస్లిం సోదరులందరూ నల్ల రిబ్బన్ ధరించుకొని ఈరోజు ప్రార్థన జరుపుకున్నాము. ఎందుకంటే పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు బిల్లు అందరూ ముస్లింలు అందరూ ముక్త కంఠంతో దీన్ని తిరస్కరిస్తున్నారు, ఖండిస్తున్నారు. ఈ బిల్లు పాస్ కాకూడదని మేము అల్లాని ప్రార్థిస్తున్నాం. అలాగే అందరినీ మన ఎమ్మెల్యే గారిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ బిల్లుని ఆపవలసిందిగా కోరుచున్నాం.
పవిత్ర రంజాన్ పండుగను పురస్కరించుకుని ముస్లిం సోదరులు రేణిగుంటలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలోని పెద్ద మసీదు నుంచి మత గురువులతో కలిసి ముస్లిం సోదరులు ప్రదర్శన చేస్తూ ఈద్గా మైదానానికి సోమవారం చేరుకుని భక్తి శ్రద్ధలతోటి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం మత గురువులు రంజాన్ పండుగ విశిష్టతను, ఖురాన్ యొక్క పవిత్రతను ముస్లిం సోదరులకు వివరించారు. ప్రత్యేక ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులు ఆలింగనం చేస్తూ ఒకరికొకరు ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం ఈద్గా మైదానంలోని సమాధుల వద్ద తమ కుటుంబంలోని చనిపోయిన వారిని స్మరించుకుంటూ ప్రార్థనలు చేశారు. Renigunta urban CI Sarath Chandra, SI Arun Kumar Reddy సిబ్బంది డాగ్ స్క్వాడ్లు ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. ఈద్గాలో ప్రార్థనలు వెలుపలకు వచ్చిన ముస్లిం సోదరులకు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్వీట్స్, మజ్జిగలను పంపిణీ చేశారు. పేద ధనిక అనే తేడా లేకుండా పవిత్ర రంజాన్ మాసాన్ని ముస్లిం సోదరులు నిష్ఠతో ప్రార్థనలు చేసి పండుగను జరుపుకోవటం సంతోషంగా ఉందని tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. రంజాన్ సందర్భంగా ఈ రోజు tirupati లో ముస్లిం సోదరులతో కలిసి వేడుకలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మైనార్టీల పెద్ద పండుగ రంజాన్ అని భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు పూర్తి చేశారన్నారు. అల్లా దయ ఎల్లప్పుడూ ప్రసాదిస్తారని, ముస్లిం సోదరులకు క్రమశిక్షణ, దానగుణం, భక్తిభావం కలిగి ఉంటారన్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మైనార్టీల పక్షపాతిగా ఉన్నారని, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని అన్నారు. ఆదాయం లేని మసీదులకు 5,000, ఇమాంకు వేతనాల పెంపు, tirupati లో 30 సంవత్సరాల నుండి రైల్వే ఈద్గా మైదానం పోరాటం చేస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వారి దృష్టికి తీసుకెళ్లి రైల్వే జోన్ తొలగించేందుకు నా వంతు కృషి చేస్తానని, లేని పక్షంలో ఆల్టర్నేట్ ల్యాండ్ను జిల్లా కలెక్టర్ ద్వారా అందిస్తానన్నారు. కేంద్రం అనేక సంస్కరణల్లో భాగంగా వక్ఫ్ బోర్డు బిల్లును తీసుకొచ్చారని, ముస్లింల కోరికను ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకుని వెళ్లి మైనార్టీల మనోభావాలకు పరిగణలోకి తీసుకుని ఇబ్బంది లేకుండా చేస్తానన్నారు. తిరుమలలో మరోసారి భద్రతా వైఫల్యం నెలకొంది. అంజాద్ ఖాన్ అనే వ్యక్తి హజరత్ దుస్తులతో tirupati అలిపిరి ఘాట్ రోడ్డు నుంచి తిరుమలకు చేరుకున్నాడు. అలిపిరిలోని వీఐపీ వాహనాలు వెళ్లే మార్గం ద్వారా సిబ్బంది కన్ను కప్పి ద్విచక్ర వాహనంలో ఘాట్ రోడ్లోకి ప్రవేశించాడు. అయితే వినాయకుని గుడి దగ్గర సెక్యూరిటీ గార్డు ఆపే ప్రయత్నం చేసినప్పటికీ అతన్ని ఢీకొని మరీ తిరుమలకు వెళ్లిపోయాడు. అయితే అలిపిరి సిబ్బంది సమాచారం ఇవ్వడంతో తిరుమల టోల్గేట్ దగ్గర సిబ్బంది అతన్ని అడ్డుకుని tirupati తీసుకొచ్చారు. అనంతరం విజిలెన్స్ కార్యాలయంలో విచారణ చేపట్టి అతని మానసిక స్థితి సరిగా లేదని అనుమానంతో tirupati రుయా ఆసుపత్రిలోని మానసిక వార్డుకు తరలించారు. కట్టుదిట్టమైన భద్రత ఉండే అలిపిరి టోల్గేట్ దగ్గర విజిలెన్స్ వైఫల్యం వల్లనే అంజాద్ ఖాన్ దుస్తులతో తిరుమలకు వెళ్లాడన్న విమర్శలు వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో విజిలెన్స్ వైఫల్యం వల్ల మద్యం తదితర నిషేధ వస్తువులు పైకి వెళ్లటం లాంటి ఘటనలు భక్తుల మనోభావాలకి ఇబ్బందికరంగా మారాయి. తిరుమల శ్రీవారిని తెలంగాణ కాంగ్రెస్ నేత, నటుడు, నిర్మాత బండ్ల గణేష్ దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలోని అధికారులు ఆయనకు తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. పండితులు వేదాశీర్వచనం చేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti నియోజకవర్గం ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. ముస్లిం మైనారిటీల కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టామన్న ఎమ్మెల్యే. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో పోటెత్తిన భక్తులు, మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు. ఉగాది సందర్భంగా srikalahasti ఆలయంలో స్వామి అమ్మవార్లకు ఊరేగింపు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అర్చకులు. రంజాన్ సందర్భంగా srikalahasti లో ముస్లిం సోదరుల సామూహిక ప్రార్థనలు. వక్ఫ్ బోర్డు బిల్లుకు నిరసనగా నల్ల బ్యాడ్జీలు ధరించడం ముస్లిం మైనారిటీలు. తిరుమలలో మరోసారి నిఘా వైఫల్యం. అన్యమత వస్త్రధారణతో తిరుమలకు చేరుకున్న వ్యక్తి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.